ఏమేం నువ్వెళ్ళి ఏమేం చేసావు?
నేను ములాఖాత్లో వర్క్ చేసినాక.
ఆ! అంటే?
ములాఖాత్ అంటే ఎవరైతే పేరెంట్స్ వస్తారు కదా కలవనీకే, ఆడ నా హ్యాండ్ రైటింగ్ బాగుండే అక్క, రిజిస్టర్లు రాసుకున్నా.
ఆ! ఆ! హ్మ్. పనులు చేసుకున్నావు అక్కడ. ఇట్లా పొరకలు బట్టి ఊకిస్తారు.
నేనైతే కాదు, నేను చేపిస్తారు, అన్నీ చేపిస్తారు.
చెట్లు కట్ చేపిస్తారు. వాష్‌రూమ్‌లు కడిగిపిస్తారు. ఇవన్నీ మరి ఎట్లా మరి?
నేనైతే చేయలే, చేయలే, మా అన్నలు ఉండే అక్క, నాకైతే ఏం చేయలే, నేనేం చేయలే అవన్నీ.
హ్మ్. హ్మ్.
నిన్ను మంచి ములాఖాత్లో కూసుకున్నా, మంచిగా పేరెంట్స్ ఎవరు వస్తారా మాకు లిస్ట్ ఇచ్చి పంపిస్తారు ములాఖాత్ వచ్చిందని చెప్పేసి, నేను వాళ్ళకి ఇస్తాను అంతే.
హ్మ్. హ్మ్.
ఇంకా నా రిజిస్టర్ రాసుకుంటా, సార్ వాళ్ళు చెప్తారు.
హ్మ్. ఫుడ్ ఎట్లుంటది మరక్కడ?
ఫుడ్లాగా చెప్పలేదాక అది మేము 10 రూపాయలు తక్కువ ప్యాకెట్ తీసుకొని తింటుండే, ఆ పప్పు అన్నం అవి తింటే ఏడుపు వస్తాయక్క.
హ్మ్. హ్మ్.
చేసి చేస్తాం మనం బయట, లోపల మనం ఎట్లా అయిపోతాం తెలుసా
హ్మ్. హ్మ్. మరేం నేర్చుకొనొచ్చావు జైలుకెళ్ళి?
అక్క. ఏం నేర్చుకొని రా అక్క, ఏం నేర్చుకొని వస్తా, ఇంకోసారి పోవద్దా అనుకుంటా అక్క, అదే నేర్చుకొని వచ్చిన.
హ్మ్. అంతేనా? నీ ఫ్రెండ్స్ ఎవరు? బెస్ట్ ఫ్రెండ్స్ ఎవరు? ఏం చేస్తుంటారు? నీ ఫ్రెండ్స్ కూడా ఇట్లా ఖాళీగానే తిరుగుతుంటారా?
లే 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 లే, నేనే అక్క, నేనైతే వాళ్ళు అట్లనే అయిపోతారా అక్క ఫ్రెండ్స్ అంటే.
హ్మ్. హ్మ్.